రెడ్డి గారు ప్రజల గురించి మాట్లాడితే ఆయన్ని తిట్టే పరిస్థితి చూస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి త్వరలోనే బుద్ధి చెప్తారని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాడర్కి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మేమందరూ కూడా ఖచ్చితంగా కలిసికట్టుగా పోరాటం చేసి వాళ్ళకి అండగా నిలుస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. Thank you.
జిల్లా నెల్లూరు జిల్లా ఈ జిల్లాలో మీ కార్యక్రమాలు కొద్దిగా కనిపిస్తున్నాయి.
ఉందని చెప్పలేదు.
రాష్ట్ర వ్యాప్తంగా అంత బలోపేతంగా ఏం కనిపించట్లేదు. కానీ మీ క్యాడర్కి ఏం భరో భరోసా ఇవ్వబోతున్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ కాడర్ బలంగా ఉన్నారు. మీకు సీట్లు పక్కన పెడితే నలభై పర్సెంట్ ఓటుతో ఈరోజు బలమైన ప్రతిపక్షంగా ఉన్నాం. కోటి సంతకాలు ఈరోజు ఎక్కడ దేశంలో జరిగిన విధంగా కోటి సంతకాలు మెడికల్ కాలేజ్ ప్రైవేటైజ్ చేయకూడదని చెప్పి ఇచ్చిన పిలుపుకి కోటి సంతకాలు మేము కలెక్ట్ చేయడమే దానికి నిదర్శనము. ఈరోజు దేశవ్యాప్తంగా దానికి ఒక గుర్తింపు వచ్చింది. అదేవిధంగా టెండర్లు చంద్రబాబు నాయుడు గారు ఊరందరినీ పిలిచి టెండర్లు పిలిచినా కూడా ఒక్కటంటే ఒక్క టెండర్ కూడా పడలేదు. దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమంటే బ్రహ్మాండంగా రీచ్ అయింది, ప్రజలకు రీచ్ అయింది, అందరు కూడా దేశవ్యాప్తంగా రీచ్ అయింది. ఈ ఇలాంటి అన్యాయాలకి ఎవరు కూడా సపోర్ట్ చేయరని చెప్పి కూడా అందరు కూడా బాగా రీచ్ అయింది. ఈరోజు వైఎస్ఆర్సీపీ కాడర్ బలంగా ఉంది. ఈరోజు ఏ జిల్లాలో అయినా కానీ ఎక్కడైనా కానీ అన్ని చోట్ల ఈరోజు బలంగా ఉంది. ఖచ్చితంగా ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ కాడర్ గట్టిగా ఫైట్ చేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
స్థానిక నేతలు సిద్ధంగా ఉన్నారు.
సార్, అమరావతి అమరావతి విషయంలో రా మళ్ళీ మీరు మూడు రాజధానులకే వెళ్ళేటటువంటి పరిస్థితి ఉందా? నిన్న అంటే అమరా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కన్ఫ్యూజన్లో నెడుతున్నారు అనేది మాత్రం ప్రధానమైనటువంటి ఆరోపణ అవుతుంది. దీనికి ఏ రకంగా స్పందించబోతున్నారు
ఒకటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు క్లియర్గా చెప్పారు. సో అమరావతి గురించి మాకు ఎక్కడా డిస్ప్యూట్ లేదు. అమరావతి రైతులకు జరిగే అన్యాయం గురించే మాట్లాడారు. సో మేము మా పార్టీ మాట్లాడింది అమరావతిలో రైతులకు జరిగే అన్యాయం గురించే మాట్లాడింది. ఈరోజు ఒక పబ్లిక్ మీటింగ్లో గత కొన్ని వారాల ముందు ఒక రైతు వచ్చి ఆయన బాధ అంతా కూడా వెళ్ళగక్కి అక్కడికక్కడే గుండెపోటు వచ్చి చనిపోయాడు. ఈ రోజుకి ఇప్పటి వరకైనా వాళ్ళ కుటుంబానికి ఏమైనా భరోసా వచ్చిందా? ఆయన అడిగిన ప్రశ్నలకి ఎక్కడైనా జవాబు చెప్పారా? ఈరోజు ఆయనకే కాదు, ఆయన అడిగింది ఆయన ఆయన సొంత కేసే కాదు, అందరు రైతుల తరపున ఆయన మాట్లాడటం జరిగింది. ఈరోజు రైతులకి తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. ఇప్పటికీ దాదాపు ఎనిమిదవ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త రాష్ట్రం ఏర్పడినాక ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు వరకు రైతులకి ఏమన్నా మేలు చేస్తారా? నోటి మాటలు, ఏదో గాలి మాటలు, ఒకరోజు నాలెడ్జ్ సిటీ అంటారు, ఒకరోజు స్కిల్ సిటీ అంటారు, ఒకరోజు క్వాంటమ్ సిటీ అంటారు. రైతులకి ఎక్కడ న్యాయం జరిగింది? ఏదేదో నేను పెద్దవన్నీ కడతానంటున్నారు, కానీ లేఅవుట్లు వేసి వాళ్ళ భూమి ఎక్కడుందో కూడా చూపించలేని పరిస్థితి. చాలామందికి భూమి కూడా చూపించడం లేదు ఈరోజు. అది దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. అది ఖచ్చితంగా అన్యాయం జరుగుతూ ఉంది రైతులకు, అక్కడ వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం.
సార్? రెండు వేల ఇరవైలో ఫ్లడ్స్ వచ్చాయి. సుమారు అంటే అన్నమయ్య అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది సార్.
క్లోజ్ చేద్దాం
ఇక్కడ వంద కోట్ల మేర సోమశిల నష్టం జరిగింది. నాలుగు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, ఎక్కడ కూడా ఇరిగేషన్ పరంగా ఎక్కడ ముందుకెళ్ళినటువంటి పరిస్థితులు, డ్యాముల యొక్క పురోగతిలో ఈ రోజు ముసల కన్నీరు గారుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికార పార్టీ విమర్శించడం జరిగింది.
అని ఎవరు చెప్పారు? అధికార పార్టీ నాకు
అంటే
నేను ఒక మాట చెప్పేదా చెప్తా చెప్తాడు. ఇరిగేషన్ ఎమ్మెల్యే మినిస్టర్ అప్పుడు చెప్తాడు.
ఐదు సంవత్సరాలు ఏం చేయలేదన్నారు. నెల్లూరులో పెన్నా సంగం బ్యారేజ్లో కంప్లీట్ చేసింది మేము. ఈరోజు మంత్రిగా ఉన్న ఆయన ఆ రోజు కూడా ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. ఆ రోజు ఐదు సంవత్సరాలు ఆత్మకూరుకు కూడా ఉన్నాడు ఆయన, ఆయన జరగల. అలాగే ఈ రోజు మంత్రి ఇరిగేషన్గా ఉన్న ఆయన, మంత్రిగా ఉన్న ఆయన ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఎమ్మెల్యేగా ఉన్న అడ్డుకుంది ఆయన. అలాగే సోమశిలకు సంబంధించి వంద కోట్ల రూపాయల టెండర్ లాస్ట్ టూ ఇయర్స్ కింద స్కౌరింగ్ డ్యామేజ్ అయితే వర్క్ పిలిచింది మేము. అలాగే కండలేరుకి కూడా నీళ్ళు ఎక్కువ ఫాస్ట్గా రావాలని చెప్పి దానికి వైడనింగ్కి ఎనిమిది తొమ్మిది వందల కోట్ల వరకు, అలాగే రాళ్లపాడికి మీకు కూడా నార్త్ కెనాల్ ఇది కూడా ఐదు వందలు ఆ వర్క్ పిలిచింది కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీ దాన్ని ఆయన కంప్లీట్ చేయమని ఫస్ట్ పదహారు వందల కోట్లు చూస్తే వాటర్ ఫాస్ట్గా దానికి దీనికి పోతుంది. అలాగే ఆయన వాళ్ళు తెచ్చింది రెండు సంవత్సరాలలో యాభై కోట్ల ఇరిగేషన్ తెచ్చారని చెప్పిన కోవూరులో సంబంధించిన మలిదేవి కానీ ముదివర్తి కానీ అన్నీ జరిగింది ఈ మా గవర్నమెంట్లో జరిగింది. వాళ్ళు ఒక్కడిదేలా సరే సోమశిల రెండు సంవత్సరాలు అయింది, మేము పిలిచిన టెండరే కదా స్కౌరింగు, సోమశిల కింద పోయిన డ్యామేజ్ అయింది. ఆయన పోయి ఆ రోజు గొంతు చించుకున్న ఆయన మంత్రి రామనారాయణ రెడ్డి గారు రెండు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గురించి అటెండ్ అటు మాట్లాడిన ఆయన టూ ఇయర్స్ అయిపోయింది. ఈరోజు మంత్రి కేవలం వంద కోట్ల రూపాయల పని పంతొమ్మిది రూ పంతొమ్మిది నెలలైంది, తట్టెడేసాడు కాంక్రీట్ దాంట్లో. ఆయన వేయకుండా మా మీద మాట్లాడతాడేంది?
నువ్వు ఇరిగేషన్ ఒక నిమిషం, ఇరిగేషన్ సబ్జెక్ట్ మాట్లాడినారు కాబట్టి అనిల్ క్లారిటీ ఇచ్చినట్టుగా ఒకటే విషయం చెప్తున్నాం.
మార్చిలో స్టార్ట్
రెండు వేల ఇరవై రెండులో దానికి సంబంధించి మనం హెవీ ఫ్లడ్ వచ్చి పోయింది. ఆ రోజు ఇమీడియట్గా శాంక్షన్ చేశారు దానికి. దాన్ని స్టార్ట్ చేసేటప్పటికి దాన్ని స్టార్ట్ చేసేటప్పటికి ఆ తర్వాత టెండర్లు పిలిచి వచ్చేటప్పటికి దగ్గర దగ్గర ఎలక్షన్ వచ్చింది. చంద్రబాబుని తీసుకొచ్చారు. చంద్రబాబు ఏం చెప్పాడు?
వర్కే క్యాన్సిల్ చేసి
ఈ సీజన్ లోపలనే చేస్తానన్నాడు. మీరందరూ సాక్షి, మీడియా సాక్షి. రెండు వేల ఇరవై నాలుగులో జూలైలో ఆగస్టులో చంద్రబాబుని తీసుకొస్తే ఈ సీజన్ ముగిసే లోపలనే చేసేస్తాను, ఏ నీళ్లు వచ్చే లోపల అన్నాడు. ఇప్పుడు దాదాపు పంతొమ్మిది నెలలు అయింది, చేయలే. ఈరోజు మేము చెప్పాం, సంగం నెల్లూరు బ్యారేజీలు పూర్తి చేసాం. అనిల్ చెప్పినట్టుగా పన్నెండు వేల క్యూసెక్కులు ఉండేదాన్ని ఇరవై నాలుగు వేల క్యూసెక్కులకు పెంచితే, మేము ప్రభుత్వం ఆగిపోయిన తర్వాత ఎవడైతే కాంట్రాక్టర్గా ఉన్నాడో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కాంట్రాక్ట్ వస్తే తట్టెడు మట్టేశాడా? ఆ తర్వాత ఎవరినైనా కనుక్కోండి, ఈ పంతొమ్మిది నెలల్లో తట్టెడు మట్టేశారా? మా హయాంలో జరిగినటువంటి పని తప్ప. అదేవిధంగా నిప్పుల వాళ్ళకి సంబంధించి ముప్పై మూడు వేల క్యూసెక్కులు తెచ్చాం. అంతకుముందు ఈ చంద్రబాబు వీళ్ళందరూ కలిసి ఏడిచింది పదివేల క్యూసెక్కులు, దానికి ఈ రోజు ఇరవై వేల క్యూసెక్కులు మనం వచ్చినప్పుడు ఫ్లడ్ అవుతున్నప్పుడు వచ్చినప్పుడు వచ్చినాయి. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇరిగేషన్ చెప్పినా డెవలప్మెంట్ చెప్పినా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవాల్సిందే తప్ప చంద్రబాబుని గురించి ఎక్కడ కూడా ఆ ప్రశ్నలు అడగబాకండి మీరు. ఎందుకంటే రైతు ద్రోహి, రైతు వ్యతిరేకి, రైతులు మాట్లాడేటువంటి మాట. అందుకని దయచేసి అటువంటి సబ్జెక్ట్ వద్దు.
ఇది అన్న అన్నమయ్య డ్యామ్ గురించి
ఎన్జీటీ ఎన్జీటీ అనుమతులు లేకుండా ఎత్తిపోతల పథకం మొదలుపెట్టారు అనేది ఒక ప్రధానమైన ఆరోపణ కూడా. దీనికి ఏమంటారు?
ఏదన్నా బుద్ధి ఉందా మాట్లాడేవాడికి?
దానికి ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటి దాంట్లో వాడు కూడా మాట్లాడేది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ధైర్యం ఉండింది కాబట్టి రైతుల పక్షాన ఏమైతే కానీ అని చెప్పి చెప్పి పోరాడి చేశాడు. ఇప్పుడు తెలంగాణ చేసింది వాళ్ళు పోరాడి చేశారు. ఆ ధైర్యం లేకుండా నీకు ఆడలేక మధ్యలో అన్నట్టుగా నువ్వు రేవంత్ రెడ్డితో రహస్య ఒప్పందం కుదుర్చుకొని అది చెప్పకుండా దీని గురించి చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి దీని గురించి మనం ఎంత మాట్లాడుకున్నా వృధా ప్రయాస. చంద్రబాబు రైతు ద్రోహి అనేటువంటిది అది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్.